అమెరికా 25% అదనపు టారిఫ్ ఉపసంహరణ సంకేతాలు భారత్ వాణిజ్య ఖర్చులపై ప్రభావం ఎంతవరకు ఉంటుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ దశలో అమెరికా భారత్పై విధించినటువంటి అదనపు 25% టారిఫ్లను ఉపసంహరించే దిశగా సంకేతాలు ఇచ్చింది. ఈ సంకేతాలు దావోస్ వేదికపై అమెరికా ట్రెజరీ అధికారులు చేసిన వ్యాఖ్యలతో వెలుగులోకి వచ్చాయి. దీంతో ప్రస్తుతం భారత్ అమెరికా వాణిజ్యంలో పాల్గొనే ఎగుమతిదారులు, దిగుమతిదారులపై ఉన్న ఖర్చుల ఒత్తిడి ఎలా మారుతుందో మార్కెట్లు గమనిస్తున్నాయి. ఈ తాజా సంకేతాల నేపథ్యంలో భారత్పై అదనంగా విధించిన 25% టారిఫ్ల అంశం ప్రస్తుతం తీసుకునే నిర్ణయాలకు మళ్లీ సంబంధం కలిగింది. గతంలో రష్యా చమురు కొనుగోళ్లపై అమెరికా వ్యక్తం చేసిన ఆందోళనల కారణంగా ఈ టారిఫ్లు అమల్లోకి వచ్చాయి. ఆ చర్య వల్ల భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యంలో ఖర్చులు పెరిగాయి. దాంతో కొన్ని భారతీయ ఎగుమతి రంగాల్లో ధరల ఒత్తిడి ఏర్పడింది. ఇదే సమయంలో ఇటీవలి నెలలో భారత్ నుంచి రష్యా చమురు దిగుమతులు తగ్గినట్లు అధికారిక గణాంకాలు సూచిస్తున్నాయి. ఈ మార్పును ఈ విధానపరంగా ఒక సూచనగా అమెరికా అధికారులు పరిగణిస్తున్నారు. అందువల్ల ఈ టారిఫ్లను కొనసాగించాలా లేక ఉపసంహరించాలా అన్న అంశంపై ప్రస్తుతం సమీక్ష జరుగుతుంది. మొత్తం మీద ఈ నేపథ్యంలో ఇప్పుడు తీసుకునే నిర్ణయం వాణిజ్య ఖర్చులు మరియు ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాల దిశను ఎలా నిర్ధారిస్తాయి అన్న దానిపై అధికారుల పరిశీలన కొనసాగుతోందని స్పష్టం చేస్తోంది. ఈ దశలో భారత్పై విధించిన అదనపు 25% టారిఫ్ల ఉపసంహరణ అంశం ఇంకా సమీక్ష దశలోనే కొనసాగుతోంది. దీనిపై తుది నిర్ణయం ఇప్పటి వరకు వెలువడలేదు. ప్రస్తుతం భారత్ నుంచి రష్యా చమురు దిగుమతుల తాజా ధోరణి కొనసాగుతుందా అన్న అంశాన్ని అమెరికా ప్రభుత్వం గమనిస్తోంది. అదే సమయంలో ఈ సమీక్ష పరిధి ఏ స్థాయిలో నిర్ణయానికి చేరుతుంది అన్న దానిపై వాణిజ్య భాగస్వామ్యులు దృష్టి పెట్టాయి. అంతేకాదు, ఈ నిర్ణయం వాణిజ్య ఖర్చులపై తక్షణంగా ఎలాంటి ప్రభావం చూపుతుంది అన్న అంశాన్ని మార్కెట్లు గమనిస్తున్నాయి. మొత్తం మీద ఈ ప్రక్రియ ప్రస్తుతం పరిశీలన దశలోనే కొనసాగుతోంది. అమెరికా ట్రెజరీ అధికారులు ఈ విషయాన్నే స్పష్టం చేశారు. మరి ఈ సమీక్ష భారత్ అమెరికా వాణిజ్య విధానాల్లో తదుపరి పరిశీలన దశను ఎప్పుడూ స్పష్టంగా చూపించనుంది. దానికోసం వేచి చూడవలసిందే. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.